ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు పలుకుతూ మరి ఈనాటి వాక్య పరిచర్యకు మిమ్మల్ని అందరినీ కూడా సావధానముగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. లూకా సువార్త 7వ అధ్యాయము వాక్యములు 11వ వాక్యం నుంచి 17వ వాక్యం వరకు. ఈ లూకా సువార్త 7వ అధ్యాయము 11వ వాక్యం నుంచి 17వ వాక్యం వరకు ఈ వాక్యంలో చదువుతునేటప్పుడు దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించి ఆ ప్రేమని ఆయన ఎంతగా వ్యక్తపరుస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాము ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. ఇందులో మరి ముఖ్యంగా యేసుక్రీస్తు నీవు నేను ఏడవడం చూసి ఆయన ఎప్పుడు కూడా ఆయన ఓర్వలేడు. ఈ విషయాన్ని మనం చాలా చక్కగా ఇదిగో ఈరోజు మనం వింటున్నటువంటి వాక్యం ద్వారా మనకి అర్థమవుతున్నది. దేవుడు నీవు నేను కష్టంలో ఉన్నప్పుడు, మన కష్టంలో ఉన్నటువంటి బాధలు అనేటివి ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే కంటతడి పెడుతూ ఉంటామో, ఎప్పుడైతే బాధలు భరించలేక బోరున మనం ఏడుస్తూ ఉంటామో, దీన్ని గమనించినటువంటి యేసయ్య ఖచ్చితంగా ఆయన నీ దగ్గరికి వచ్చి నీ ఏడుపుని ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి ఆయన ఖచ్చితంగా అడుగుతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఇదే జరిగింది ఈ నాయని కుమార్తె యొక్క విషయంలో కూడా ఇదే జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క నాయను యొక్క వితంతువు యొక్క కుమారుడు ఎప్పుడైతే మరణించాడో, మరణించినటువంటి ఆ కుమారుని ఆ బాధ భరించలేక ఆ తల్లి దిక్కులు పిక్కటిల్లే విధముగా బోరున ఏడుస్తూనే ఉన్నదామె. ఇక్కడ మనకు విషయం ఏం అర్థమవుతున్నదంటే, ఈ తల్లి యేసయ్య దగ్గరికి వెళ్ళలేదు, ఆయన ప్రాధేయపడి అడగలేదు, అయ్యా నా బిడ్డ చనిపోయాడు, నువ్వు వచ్చి బతికించయ్యా అని చెప్పి తల్లి అడగలేదు. మనం వేరే సందర్భంలో మనం చూస్తూ ఉన్నాము చూడండి, గురుడివాడు నజరేయుడైన యేసు నన్ను బాగు చెయ్యు అని చెప్పి గట్టిగా కేకలు వేసి అడుగుతూ ఉన్నాడు. అదేవిధముగా 10 మంది కుష్ఠరోగులు వీరు కూడా అడుగుతూ ఉన్నారు, యేసయ్య మమ్మల్ని బాగు చేయండి అని చెప్పి ఈ 10 మంది కుష్ఠరోగులు కూడా ఆయనని అడుగుతూ ఉన్నారు. మరి కొంతమందిని ఇదిగో యేసయ్య దగ్గరికి పడకల మీద తీసుకొని వచ్చి మరీ బాగు చేయమని ప్రక్కనున్న వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. కానీ ఈ సందర్భంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తుని అక్కడ ఎవ్వరు కూడా అడగలేదు. వీటి నుంచి మరణించినటువంటి పాడును తీసుకొని వెళుతూ ఉన్నారు. యేసయ్య అటు నుంచి ఆయన వస్తూ ఉన్నాడు. ఈ గందరగోళం అంతా కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా తండోపు తండోలుగా ఈ యొక్క చనిపోయినటువంటి ఆ యొక్క నాయను వితంతు యొక్క కుమారుడు యొక్క పాడు వెనకాల అనేక మంది జనాలు గుంపులు గుంపులుగా వెళుతూనే ఉన్నారు. ఇది యేసయ్య గమనించాడు. గమనించి ఆమె దగ్గరికి వెళ్ళి ఆయన అడుగుతూ ఉన్నటువంటి మాట ఏంటో తెలుసా? అమ్మా, నువ్వు ఏడవకు అనేటువంటి మాటని ఆయన చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చూడండి లూకా సువార్త 7వ అధ్యాయము 13వ వాక్యములో, ఆ తల్లిని చూచి యేసు కనికరించి ఆమెతో ఏడవద్దమ్మా అని పలికాడు ఆయన. చూడండి, మానవు ఏడవద్దని అంటున్నాడు. ఎందుకో తెలుసా? బిడ్డ చనిపోయినటువంటి ఆ యొక్క బాధని తల్లి భరించుకోలేక ఆమె ఏడుస్తూ ఉండగా యేసయ్య ప్రత్యేకంగా ఆమె బాధను గమనించి ఆమె బాధను తెలుసుకొని ఆ ఏడుపు అనేటువంటిది యేసయ్య చెవుల్లో పడింది కాబట్టి అందుకనే యేసయ్య ఇదిగో ఆ యొక్క తల్లి ఉన్నటువంటి ఆ స్థలంలోనికి ఆయన వెళ్ళి అంటున్నాడు, ఏమనమ్మా నువ్వు ఏడవకమ్మా అంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ బాధలలో, నీ కష్టాలలో, నీ అనేకమైన విపత్తుల్లో నువ్వు ఉన్నావేమో, ఉన్నప్పుడు నువ్వు ఏడుస్తూ ఉన్నావేమో, ఆయన గమనిస్తున్నాడు. నువ్వు ఇతరులకు తెలియకుండా నీలో లోపల లోపల నువ్వు మాత్రమే ఏడుస్తూ ఉన్నావు. ఇతరులు గమనించకూడదని చెప్పి ఏదో మూలకు వెళ్ళి ఏడుస్తూ ఉన్నావు. ఇతరులు గమనించకూడదని చెప్పి నీ మంచం మీద నువ్వే ఏడుస్తూ ఉన్నావు. ఇతరులకు నీ ముఖం కనబడకూడదని చెప్పి నీ ముఖాన్ని నీ కాలు సందులో మోకాళ్ళను పెట్టుకుని మరి నువ్వు ఏడుస్తూ ఉన్నావు. మోకాలు మీద నువ్వు భూమికి నీ యొక్క తలను ఆనించి ప్రార్థనలో కూడా నువ్వు ఏడుస్తూ ఉన్నావు. ఇదంతా కూడా నీ దేవుడు నిన్ను గమనిస్తూనే ఉన్నాడు. నీ దేవుడు నిన్ను గమనిస్తూనే ఉన్నాడు. ఆ యేసయ్య నిన్ను గమనిస్తూనే ఉన్నాడు. గమనించిన ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? అమ్మా నువ్వు ఏడవద్దు, ఎందుకంటే నీ ఏడుపు చూస్తే నేనే కరిగిపోతూ ఉన్నాను. నీ ఏడుపు చూస్తే నాకు కూడా కళ్ళంట నీళ్ళు వస్తూ ఉన్నాయి. నీ బాధను చూస్తే నేను కరిగిపోతూ ఉన్నాను. నువ్వు ఆ విధముగా ఏడవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి యేసయ్య నీవు నేను బాధపడడం అనేటువంటిది ఆయనకి ఇష్టం లేదు. అందుకనే ఆ యొక్క వితంతువు బోరున ఏడుస్తూ ఉండగా, ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడనేటువంటి బాధ ఆ తల్లి ఏడుస్తూ ఉండగా, ఇదిగో ఆ తల్లి దగ్గరికి వెళ్ళి భుజము తట్టి ఆ తల్లిని బహుశా ఓదార్చి తన హక్కుని చేర్చుకొని, అమ్మా నువ్వు ఏడవద్దామని చెప్పి తన కుమారుడిని బ్రతికించి ఆ తల్లికి అప్పచెప్పి ఆయన వెళుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నీవు కూడా నీ బాధలలో నిన్నెవరు పట్టించుకోవట్లేదని, నీ విపత్తులలో నిన్నెవరు గమనించట్లేదని, నీ ఉండే సమస్య కూడా తీరట్లేదని, సంవత్సరాల తరబడి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నానని చెప్పి నువ్వు అలసిపోతూ ఉన్నావేమో. కానీ ఆ యేసయ్య మాత్రం నీ ప్రక్కన ఆయన ఉన్నాడు. నీ ప్రక్కనే ఉండి నీ ఏడుపును, నీ బాధను, నీ విపత్తులను, నువ్వు పడే శోధన అన్నిటినీ కూడా ఆయన గమనించి సమయం కోసం ఆయన చూసి, నువ్వు ఎప్పుడైతే వాటిని అడిగి నువ్వు ఊరుకుంటావు, వాటిని అడిగి నువ్వు ప్రత్యేకంగా ఏం వస్తుందిలా అని చెప్పి నువ్వు చల్లగా అయిపోతున్నావేమో, కానీ ఆయన మాత్రము నీ విషయాన్ని ఆయన ప్రక్కన పెట్టట్లేదు. వాటిని గమనించి ఆయన నువ్వు ఊహించిన సమయంలో ఆయన వాటిని తీర్చడానికై సిద్ధముగా ఉన్నాడు. అందుకని ప్రత్యేకముగా నీ సమస్య ఎప్పుడైతే తీరుస్తూ ఉన్నాడో యేసయ్య, నీ సమస్య తీరడం ద్వారా, నీ బాధలు తొలగిపోవడం ద్వారా, నీ అనారోగ్యం నుంచి స్వస్థత పొందడం ద్వారా, నీ నిరుద్యోగ పరిస్థితి నుంచి ఉద్యోగం రావడం ద్వారా, నీ ఉన్నటువంటి పరిస్థితుల నుంచి అనేక విపత్తులను ఎదుర్కోవడం ద్వారా, ఎప్పుడైతే నీకు సంపూర్ణమైన స్వేచ్ఛ, సంపూర్ణమైనటువంటి అనుగ్రహము, సంపూర్ణమైన దీవెన ఎప్పుడైతే నీకు కురిపించబడిందో, నీవు ఖచ్చితంగా నీ దేవుని నువ్వు మహిమపరిచే సమయం అటువంటిది వస్తుంది. నీ ద్వారా నీ చుట్టుప్రక్కల వాళ్ళ ద్వారా అందరికీ కూడా దేవుడు నీ జీవితంలో చేసినటువంటి కార్యముకు గాను నువ్వు దేవుని ఖచ్చితంగా స్తుతించి మహిమపరుస్తావు. ఆ సమయం అంటే వచ్చినప్పుడు ఆ వితంతు యొక్క కుమారుని ఏ విధముగా అయితే యేసయ్య బాగు చేశాడో అక్కడ ఉన్న వారందరూ కూడా చూసి పలుకుతున్నటువంటి మాటల్ని మనం చూద్దాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, 16వ వాక్యంలో అందరూ భయభ్రాంతులై మన మధ్య ఒక గొప్ప ప్రవక్త వెలిసెను, దేవుడు తన ప్రజలను దర్శింపవచ్చెను అని చెప్పుకొనుచు దేవుని స్తుతించిరి. యేసుని గురించి ఈ వర్తమానము యూదయ ప్రాంతమందంతటను పరిసర ప్రాంతములందంతటను వ్యాపించెను. అదే విధముగా నీ జీవితంలో దేవుడు కని విని ఎరగని రీతిలో జరిగినటువంటి గొప్ప కార్యము ద్వారా నీ జీవితంలో కూడా ఇదిగో ఆ యేసయ్య చేసిన కార్యాన్ని బట్టి దేవుడు మహిమపరచబడతాడు, దేవుడు స్తుతించబడతాడు, దేవుడు ఆరాధించబడతాడు, దేవుడు అనేకమైన విధములుగా హెచ్చించబడతాడు. నీ జీవితం ద్వారా అలాంటి హెచ్చించబడే జీవితాన్ని దేవుడు నీకు దయచేయమని, నీ కన్నీటిని ప్రతి నిత్యం కూడా తుడవడానికై ఇదిగో ఈ యాయూరు కుమార్తెకు ప్రక్కనున్నటువంటి యేసయ్య నీ సమస్య వచ్చినప్పుడు కూడా ఆయన ఖచ్చితంగా నీ చేరువలో ఉండి నీ సమస్యను కూడా తీరుస్తాడనేటువంటి గట్టి నమ్మకంతో ప్రత్యేకముగా ఆయన ప్రార్థించుకుందాం. నీ ప్రార్థన ఎప్పుడు కూడా సఫలమవ్వాలని ప్రార్థన చేసుకోవాలి. నీ ప్రార్థన ఎప్పుడు కూడా ఆ యేసయ్య యొక్క చెవిలో పడాలని, నీ కన్నీరు ఎప్పుడు కూడా ఆయన యొక్క పాదములు తడవాలని, పాదములు తాకాలని ప్రత్యేకంగా ప్రార్థించుకున్నప్పుడు నీ ప్రార్థనకు తగినటువంటి బహుమతిని ఖచ్చితంగా దేవుడిస్తాడు. అదే నమ్మకంతో పట్టుదలతో నీ ప్రార్థన వ్యర్థం కాలేదని, నీవు కాచిన కన్నీరు అనేటువంటిది వ్యర్థం కాలేదని ప్రత్యేకముగా సంతోషముతో దేవుని అడుగుదాం. ఖచ్చితంగా దేవుడు నీకు దయచేస్తాడు. కావున ఆ పవిత్రమైనటువంటి దేవుడు నిన్నును, నీ కుటుంబమును, నీ ఉద్దేశములన్నీ కూడా అతి త్వరలో దేవుడు తీర్చాలని ప్రత్యేకముగా కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. Amen. So God bless you all.